Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా కుడుములు, ఉండ్రాళ్ళు అలాగే మోదికలు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చాలా తక్కువ టైంలోనే మనం సింపుల్గా ఈజీగా ఇలాగ మూడు రకాల ప్రసాదాలను చేసుకోవచ్చండి. ఇక ఈ వినాయక చవితికి మీకు తక్కువ టైం ఉన్నప్పుడు ఇలాగ సింపుల్గా ఈజీగా చేసుకోండి. ఈ మూడు రకాల ప్రసాదాలు కూడా చేసుకుని స్వామికి నైవేద్యంగా పెట్టొచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను పచ్చిశనగపప్పు తీసుకుంటున్నానండి. ఒక స్పూన్ వరకు కూడా తీసుకొని ఒక వన్ అవర్ బిఫోరే నానబెట్టేసుకొని ఉంచుకున్నాను. అలాగే ఇక్కడ రైస్ని కూడా big glass one and half glass వరకు కూడా రైస్ని తీసుకొని ఒక వన్ అవర్ వరకు కూడా నానబెట్టేసుకోవాలండి. దాన్ని కూడా ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక టూ స్పూన్స్ వరకు కూడా నెయ్యి వేసుకుని ఇలాగ పచ్చి కొబ్బరి తురుము వేసానండి. వేసుకుని నేతిలో కొంచెంసేపు మనం వేయించుకోవాలి. ఇలాగ కొంచెంసేపు వేగిన తర్వాత ఇక ఇప్పుడు శనగపప్పు కూడా చక్కగా వన్ అవర్ వరకు మంచిగా నానిపోయిందండి. ఇక నానిన ఈ శనగపప్పును కూడా వాష్ చేసుకుని మనం ఇందులో వేసుకోవాలండి. వేసుకుని నేతిలో కొంచెంసేపు మనం వేయించుకోవాలి. ఇలాగ కొంచెంసేపు వేయించుకున్న తర్వాత ఇక్కడ ఒక కప్పు వరకు కూడా వాటర్ యాడ్ చేశానండి. వాటర్ వేసుకొని శనగపప్పును మనం కుక్ చేసుకుందాము. ఇంకో సైడు ఇక ఇక్కడ రైస్ కూడా చక్కగా నానిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందామండి. వేసుకొని ఇక్కడ మనం గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకుని ఈ పిండిని ఒక ప్లేట్ తీసుకుని దానిలోకి జల్లెడ పెట్టేసుకుని దానిలోకి ఇక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పిండిని వేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండలేమీ లేకుండా కలుపుకుంటూ చక్కగా పిండిని జల్లించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి పిండి అనేది రెడీ అయిపోయిందండి. ఇలాగ మనం తడి బియ్య పిండితోటి చేసుకున్నామంటే మనం చేసే ఈ ఉండ్రాలు కానీ కుడుములు కానీ మోదికలు కానీ చాలా రుచిగా ఉంటాయండి. ఇలాగ పిండిని ఒక సైడ్కి పెట్టేసుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుని ఇక్కడ మనకి శనగపప్పు కూడా కుక్ అయిపోయిందండి. ఇలాగ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు కూడా బెల్లం తురుమును తీసుకుంటున్నానండి నేను. ఇక ఈ బెల్లం తురుమును కూడా వేసుకుని ఒక్కసారి ఇలాగ కలిపేసుకుని జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం ఇలాగ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఎలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇలాగ ఎలాచీ పౌడర్ వేసుకోవటం వల్ల మనం ఇవి తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని పిండిని ఒకేసారి వేయకోకుండా ఇలాగ కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ మనం కలుపుకోవాలండి. ఇక్కడ నాకు ఒక మూడు పావు కప్పుల వరకు కూడా పిండి అనేది పట్టిందండి. ఇలాగ వేసుకొని చక్కగా మనం కలుపుకోవాలండి, మంచిగా కలిసేలాగా. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి మంచిగా పిండి అనేది రెడీ అయిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అనేది, అప్పుడే మనకి చేయటానికి కూడా చాలా బాగుంటాయండి.
పిండి అనేది క్రాక్స్ ఏమీ లేకుండా చక్కగా సాఫ్ట్గా ఇలాగ ఉండాలి. ఇలా ఉంటూనే మనం తినేటప్పుడు కుడుములు కానీ ఉండ్రాళ్ళు కానీ మోదికలు కానీ విడిపోకోకుండా చక్కగా మంచిగా ఉంటాయండి. కొంచెంసేపు ఇలాగ ఉంచుకొని కొంచెంసేపు అయిన తర్వాత ఇలాగ మనకి పిండి అనేది గట్టి పడుతుందండి. ఇక ఇప్పుడు మనం చక్కగా ఇలాగ ఉండ్రాళ్ళు చేసుకుని సైడ్కి పెట్టేసుకోవాలి. అలాగే ఇంకొంచెం పిండిని తీసుకుని ఇప్పుడు మనం మోదకాలు చేసుకుందామండి. టూత్ పిక్ని తీసుకున్నానండి. టూత్ పిక్ కానీ లేకపోతే ఒక స్పూన్ కానీ తీసుకుని ఇలాగ ఘాట్లాగా పెట్టేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మోదకాలు కూడా రెడీ అయిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని అలాగే ఇంకొంచెం పిండిని తీసుకుని మనం కుడుములు రెడీ చేసుకుందామండి. ఇవన్నీ చేసుకునేటప్పుడు కొంచెం మనం నేతిని చేతికి అప్లై చేసుకోవాలండి. అప్పుడు మనకి చక్కగా విడిలిపోకోకుండా మంచిగా వస్తాయండి. కుడుములు అనేవి మందంగా కాకుండా కొంచెం పల్చగా చేసుకున్నామంటే మనకి తినేటప్పుడు బాగుంటాయి, త్వరగా కూడా కుక్ అయిపోతాయండి. ఇలాగా వీటన్నిటినీ కూడా ఉండ్రాళ్ళు, కుడుములు, మోదికలు కూడా ఇవన్నీ చేసుకుని ఇలాగ ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ కుక్కర్ పెట్టేసుకుని దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని స్టాండ్ పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకొని కొంచెంసేపు ఈ వాటర్ని బాయిల్ అవ్వనిద్దామండి. ఇంకో సైడు ఇక ఇక్కడ ఇడ్లీ ప్లేట్స్కి లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలాగ అన్నిటికీ కూడా లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కుడుములు వేసుకుందాము. కుడుములు, ఉండ్రాలు అలాగే మోదికలు కూడా ఇలాగ అన్ని ప్లేట్స్లలో కూడా వేసుకొని మనం ఇంకా స్టాండ్లోకి పెట్టేసుకుందామండి ఈ ప్లేట్స్ అన్నిటినీ. ఇప్పుడు మనం ఇడ్లీ కుక్కర్ మూత తీసుకొని ఈ స్టాండ్ పెట్టేసుకుందామండి. పెట్టేసుకొని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా మనం కుక్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి చక్కగా కుక్ అయిపోయాయండి. అన్నీ కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇక ఇప్పుడు వీటిని ఒక స్పూన్ తోటి ఇవన్నీ కూడా తీసుకుందామండి. చక్కగా మనకి మంచిగా రెడీ అయిపోయాయి. ఇలాగ ప్లేట్లోకి అన్నిటినీ కూడా సర్వ్ చేసుకుని స్వామికి నైవేద్యంగా పెట్టచ్చండి. చక్కగా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. మొదటిసారి చేసుకునే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ ప్రాసెస్లో చేశారంటే అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.